అన్న, దేవుడు మాట్లాడు. చదువు.
చదువు రాదు.
యేసు ప్రభు గురించి.
చదువు రాదు.
చదువు. అన్న, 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 ఒక్క నిమిషం. దేవుడు మాట, యేసు ప్రభు సంబంధం చదువుకున్నాను. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
అండి, ప్రభు పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. మనమందరము దేవుని పని చేయటం వల్ల అనేక ఆత్మలు రక్షించే విధంగా మనకి దేవుడు సహాయం చేస్తాడండి. ఖచ్చితంగా దేవుని పని అందరూ చేయండి. దేవుని సువార్తను ప్రకటించండి. దేవుని పరిచర్యలో పాల్గొనండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుడికి మన కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర వారికి కానీ, మీ కొలీగ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ అందరికీ ఖచ్చితంగా దేవుని సువార్తను అయితే ఖచ్చితంగా ప్రతిరోజు కనీసం ఒక్కరికైనా దేవుని సువార్తను ప్రకటించండి. Praise the Lord. Amen.